చందమామ విఘ్నేశ్వరుడు 21వ భాగం అవ్వ చరిత్ర. హోమాగ్ని నుండి పుట్టిన భయంకరమైన జంతువు అదృశ్యం కాగానే కాలుడు విఘ్నాసుర రూపం దాల్చి కాలపాసాన్ని విసిరాడు. కాలపాసం గిరగిరా తిరుగుతూ ప్రళయంగా అంతా చుట్టబెట్టింది. అభినందనుడు పరాక్రమించి దాన్ని ఛేదించడానికి ప్రయత్నించి నేలకొరిగాడు. కాలపాసం మరింత విజృంభించి జీవకోటిని అంతమొందిస్తూ ఉంటే వశిష్ఠుడు మొదలైన సప్తమహర్షులు, ఋషులు, లోక కళ్యాణం కోరేవారంతా కలిసి బ్రహ్మను ప్రార్థించారు. కాలపాసాన్ని తప్పించటం ఎవరితరమో కాదు. కాలప్రభావాన్ని అరికట్టి కాలుణ్ణి నిగ్రహించగలవాడు గణేశుడు ఒక్కడే అని చెప్పి వాళ్ళందరితో కలిసి గణేశ్వరుడిని ప్రార్థించాడు బ్రహ్మ. మహాగణాధిపతి స్వస్తికాపీఠంపై ఆసీనుడై సాక్షాత్కరించాడు. తన చేతన ఉన్న పాసాన్ని వదిలాడు. గణేశుని పాసం కాలపాసాన్ని ఉచ్చుపని పట్టినట్లు గణాధిపతి ముందు కట్టిపడేసింది. కాలుడు పరాభవంతో మండిపడుతూ మరింత భీకర జుగుప్సాకరంగా విఘ్నాసుర రూపం చూపుతూ కాలదండాన్ని ఎత్తి ఝుళిపించాడు. గణేశుడు అంకుశాన్ని వదిలాడు. అంకుశం విఘ్నాసురుడి వెన్నెముకలో గుచ్చింది. విఘ్నాసురుడు అంకుశం తాకిడితో అలా అలా కుదించుకుపోయి అంకుశం వెన్నంటి తరుముతూ ఉండగా శరణు కోరుతున్నట్లుగా గణేశుడి రెండు పాదాల ఇరుకున పడి బందీగా చిక్కుకున్నాడు. గజముఖుడు విఘ్నాసురుణ్ణి రెండు పాదాలతో గట్టిగా నొక్కాడు. అప్పుడు కాలుడు విఘ్నాసురుడి నుంచి బయటపడి గణేశుడికి మ్రొక్కుతూ, గణేశ, నీ మహావిశ్వపాసం ముందు ఈ భూమికి సూర్యోదయ సూర్యాస్తమయాలకు మాత్రమే సంబంధించిన నా కాలపాసం ఎంత? విశ్వాన్ని అదుపులో ఉంచే నీ అంకుశం ముందు నా దండమేపాటిది. పర్వతం లాంటి భూతాన్ని నీ వాహన రూపాలైన చిట్టెలుకలు తుదముట్టించాయి. నీవు విఘ్నాసురుణ్ణి ఆధీనంలో పెట్టుకున్న విఘ్నేశ్వరుడివి. దేవా, నన్ను మన్నించు అని వేడుకున్నాడు. విఘ్నేశ్వరుడు, కాలా, ఇతరుల పనిని నెత్తిని వేసుకోవటం కోరి ముప్పి తెచ్చుకోవడమే. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. ఇక ఇక్కడ నుండి కదిలి వెళ్ళు అని మందలించాడు. కాలుడు మెలివేసిన చేతులతో చెవులు పట్టుకొని 3 సార్లు వంగి లేచి లెంపలు వేసుకుని, బుద్ధి బుద్ధి, ఆ ఇంద్రుడి మాట విని గడ్డి కరిచాను, బుద్ధి వచ్చింది దేవా, విఘ్నేశ్వరుడివైన నిన్ను నమ్మి కొలిచిన వారి దాపులకు నేను పోను, వారిని వ్యాధులు సోకవు, వారికి విఘ్నాలు ఉండవు అని చెప్పి సెలవు తీసుకున్నాడు.
కాలుణ్ణి విఘ్నేశ్వరుడు భంగపుచ్చినప్పుడే కాలపాసం వల్ల నేల కొరిగిన అభినందన మహారాజు మొదలైన వాళ్లంతా సజీవులై నిద్రలేచినట్లు లేచారు. పూలజల్లు కురిసింది. వినాయకుణ్ణి విఘ్నేశ్వరుడని, విఘ్నరాజు అని అందరూ కీర్తించారు. అప్పటి నుండి ఏ మంచి పనికైనా శుభకార్యానికైనా స్వస్తికను ముగ్గుగా తీర్చిదిద్దడం, పసుపు ముద్దను విఘ్నేశ్వరుని ప్రతిరూపంగా ఉంచి పూజించడం సంప్రదాయంగా నిలిచింది. కాలపురుషుణ్ణి భంగపుచ్చి పదాక్రాంతుణ్ణి చేసుకున్న విఘ్నేశ్వరుడి మీద విశ్వాసం కలవారు, విఘ్నేశ్వరుడి ఆశీర్వాద బలం ఉన్నవాళ్లు కాలప్రవాహానికి ఎదురీత ఈది నిలద్రొక్కుకొని విజయం సాధించగలరు అని చెప్పి పావనమిశ్రుడు ముగించాడు. ఒకనాటి సాయంకాలం ఒక బాలిక పావనమిశ్రుడి దగ్గరకు వచ్చి అతడి చిటికెన వేలు పట్టుకొని ఒక కుడ్య చిత్రం దగ్గరకు తీసుకుని వెళ్ళింది. ఆ చిత్తరువులో అసమాన సౌందర్యం గల ఒక కన్య విఘ్నేశ్వర విగ్రహానికి ఎదురుగా మోకరిల్లి నమస్కరిస్తున్నది. ముక్కు పచ్చలారని ఆమె తల ముగ్గుబుట్టలాగా ఉంది. పావనమిశ్రుడు ఆ కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక పుణ్య దంపతులకు విఘ్నేశ్వరుని ఆరాధించిన వరప్రసాదంగా రత్నం లాంటి ఆడపిల్ల పుట్టింది. పుడుతూనే ఆ శిశువు పురిటి గదికి ఎదురుగా గూటిలో ఉన్న విఘ్నేశ్వర ప్రతిమను విప్పారిన కన్నులతో చూస్తూ ఆ బొమ్మ పిలుస్తున్నట్లుగా క్యారుమన్నది. ఆ పాప ఉయ్యాల తొట్టిలో ఊగుతూ గూటిలో ఉన్న గణేశ విగ్రహాన్ని చూసుకుంటూ నవ్వులతో కేరింతాలు కొడుతూ ఆడుకునేది. ఆ పిల్లకు సుందరి అని పేరు పెట్టారు. పేరుకు తగ్గట్లుగా సుందరి గొప్ప సౌందర్యవతిగా పెరిగి పెళ్లి ఈడుకు వచ్చింది. సుందరికి సౌందర్యంతో పాటు గొప్ప బుద్ధి, తెలివితేటలు, అందరికీ హితవు కూర్చే మాట తీరు కలిగి ఉండడం చూసి ఆమెను జ్ఞానసుందరి అని కూడా అన్నారు. సుందరి అసమాన సౌందర్యం గురించి ఊరూరా చెప్పుకోసాగారు. శాపవశాన పుట్టిన గంధర్వ కన్య అని, భూమి మీద అవతరించిన దేవసుందరి అని అన్నారు. ఆమె పాణిగ్రహణానికి గొప్ప ధన సంపన్నులు, అధికార బలం గలవాళ్లు అసంఖ్యాకులుగా సుందరి తల్లిదండ్రులను ఒత్తిడి చేశారు. సుందరి గురించి విన్న ఆ రాజ్యమేల మహారాజే ఆ కన్యకారత్నాన్ని తన రాణివాసానికి తీసుకుపోవడానికి సపరివారంతో రాజధాని నుండి బయలుదేరి వస్తున్నాడని తెలిసింది. సుందరి తాను ప్రతినిత్యము ఆరాధించే నదీ ఘట్టాన ఉన్న విఘ్నేశ్వర శిలా విగ్రహం ముందు మోకరిల్లి కన్నులు మూసి నమస్కరిస్తూ, విఘ్నేశ్వర, శైశవం నుండి నిన్నే నమ్మిన దాన్ని, సంసారంలో కొట్టుకుపోవడం నాకు ఇష్టం లేదు. నన్ను ముసలిదాన్ని చెయ్యి, జ్ఞాన సంపద నాకు అనుగ్రహించు, పుట్టినందుకు ప్రయోజనకరమైన పని నా చేత చేయించు అని ధ్యానిస్తున్న ఆమె నల్లని కొప్పు వెండిలాగా మెరుస్తూ నెరిసింది.
పాల బుగ్గలు సొట్టలు సొట్టలు పడ్డాయి. నుదురు అడ్డంగా ముడతలు తేలింది. నదికి వచ్చిన వాళ్ళంతా నివ్వెరపోతూ చూస్తున్నారు. అమ్మాయి అవ్వ అయ్యింది. అమ్మాయి సుందరి, ఏమిటమ్మా ఇది అంటూ కంటనీరు పెట్టుకుంటున్న తండ్రి తల్లితో, నేను అమ్మాయిని కాను, సుందరిని కాను, అవ్వను. మీరు సంతోషించడానికి బదులు విచారిస్తారెందుకు? మీరిచ్చిన జన్మను సార్థకంగా చేసుకునే అవకాశాన్ని గణేశుడు అనుగ్రహించాడు. నాకంటే అజ్ఞానులైన వాళ్లకు నాకు తెలిసిన హితవచనాలు చెబుతాను. జ్ఞానులైన వాళ్ళ నుండి తెలియనివి తెలుసుకుంటాను. అజ్ఞాన దశలో ఉన్న వాళ్ళంతా పసిపిల్లల లాంటి వాళ్లే, అంతా నా పిల్లలే. వాళ్లకు నేను అవ్వను. నా పుట్టినరోజు ఈరోజే కదా, ఇదే నా పండగ రోజు. పాదయాత్రకు బయలుదేరుతున్నాను, నన్ను ఆశీర్వదించండి అని అవ్వ అంటూ అక్కడ పడి ఉన్న చెట్టు కొమ్మను ఊతకర్రగా పట్టుకుని లేచి నిలబడింది. అప్పుడే అక్కడకు చేరుకున్న రాజును చూసి అవ్వ, ప్రజల ధన ప్రాణ గౌరవాలను కన్యలను రక్షణలో ఉంచవలసిన నువ్వే ఒక కన్యను ఎత్తుకుపోవచ్చావు. నువ్వు ఊళ్ళు ఇళ్ళు దోచుకునే దండనాయకుడివా లేక రాజువా అని అడిగింది. సిగ్గుతో సగం చచ్చిపోయిన మహారాజు కత్తిని కిరీటాన్ని తీసి దూరంగా పెట్టి అవ్వ పాదాలకు ప్రణమిల్లి, మహాత్మురాలా, నీ దర్శనంతో నా అజ్ఞానం తొలగింది. నేను నా రాజసాన్ని వదిలి ప్రజలకు సేవకుడిదంటూ ప్రవర్తిస్తాను అన్నాడు. కారణజన్మురాలని అంతా అవ్వను కీర్తిస్తూ ఉండగా బయలుదేరుతున్న అవ్వను పల్లకిలో సంచారం చేయవలసిందని, సర్వవిధ ప్రయాణ సౌకర్యాలు అమర్చుతానని రాజు ప్రాధేయపడ్డాడు. అవ్వ నిరాకరించి, రాజా, చెప్పులకు కూడా నోచుకొని అతి సామాన్యులైన కష్టజీవుల మధ్యకు అందలమెక్కి వెళ్ళి ఏ మొగంతో నీతులు బోధించగలను? నువ్వు ప్రజలకు విద్యా సౌభాగ్యాలను సమకూర్చు, నీ పని నువ్వు చెయ్యి. నేను సామాన్యురాలిగా, సామాన్యులందరిలోనూ ఒకరిగా నేను చేయగలిగినది చేసుకుపోతాను. విఘ్నేశ్వరుడు, అతని ముద్దుల తమ్ముడు సుబ్రహ్మణ్యేశ్వరుడు అన్నీ చూసుకుంటారు, వాళ్లే నాకు రక్ష అని చెప్పింది. అవ్వ కర్రవోతగా కాలినడకను బయలుదేరి జ్ఞానపీఠమైన ఒక మఠాన్ని చేరుకుంది. పీఠాధిపతికి మ్రొక్కి, అయ్యా, నాకు జ్ఞానం ఉపదేశించండి అని కోరింది. పీఠాధిపతి సంశయిస్తూ, అమ్మా, నువ్వు స్త్రీవి, జ్ఞానోపదేశం పొంది ఏం ప్రయోజనం అన్నాడు. నీరు దీపము మగవాడికే కాని స్త్రీకి ఉపయోగపడవా, ఉపయోగించలేదా? గ్రుడ్డివాడి చేతన ఉన్న దీపం ఇతరులకు దారి చూపించగలదు కదా. జీవిలో నేను అనే జ్ఞాన స్వభావం మగదా ఆడదా? ఏదీ కానిది అన్నీ అయినది, అన్నింటా ఉన్నది ఒకటే అని అంటూనే పుట్టుక చేత ఎక్కువ తక్కువలు అర్హతలు ఎంచడం జ్ఞానుల పనేనా అని అన్నది అవ్వ. మహాత్మురాలా, జ్ఞానపీఠంపై ఉండవలసినది నేను కాదు, నువ్వే అని అన్నాడు పీఠాధిపతి. పీఠాలు మఠాలు ఎందుకు? అందరికీ తేలికగా అర్థమయ్యేలాగా దగ్గరకు వెళ్ళి ఎక్కువ మందికి జ్ఞానం అందించడం మంచిది కదా. పంచభక్ష్య పాయసాల రాజభోజనం ఒకడికి పెట్టేకంటే అంతా తినేది 10 మందికి పెడితే కాదా అని అవ్వ అన్నది. అవును, నేను అదే అనుసరిస్తాను అని శిరసు వంచి నమస్కరించాడు పీఠాధిపతి. అవ్వ అలా వెళుతూ వెళుతూ ఉండగా ఒక మంచినీటి బావి దగ్గర నలుగురు స్త్రీలు నీళ్లు తోడుకుని తీసుకుని వెళ్లే విషయంలో ఒక ఆమె చెబుతున్నది వింటున్నారు. ఆవిడ శాసిస్తున్నట్లు, ఎవరు ముందు వచ్చినా వెనక వచ్చినా నేను ముందు తోడుకు వెళ్ళాలి, తర్వాత ఈవిడి గారు, ఆ తర్వాత ఆమె, ఆ తర్వాత ఆ మనిషి అని అంటున్నది. దూరంగా ఒక బాలిక, కాసిని నీళ్లు పోయండమ్మా, గొంతు ఆరిపోతున్నది అంటూ దీనంగా అరుస్తున్నది. నలుగురు స్త్రీలు ఏకకంఠంతో దూరం దూరంగా పోవే, ఈ ఛాయలకు రాకు అంటూ కసిరినట్లు అరుస్తూ ఉండగా చాలా దూరం ఎండలో నడిచి వచ్చిన బాలిక సోషిల్లుతూ పడిపోయింది. అప్పుడు అవ్వ వెళ్ళి తన జారీ చెంబుతో బాలిక నోట్లో నీళ్లు పోసి తాగించింది. మిగిలిన నీరు అవ్వ తాగి దాహం తీర్చుకుంది. అది చూసి నలుగురు స్త్రీలు నోళ్లు నొక్కుకుంటూ, హవ్వ హవ్వ, ఎంత పని చేశావు అవ్వా, అది తాగగా మిగిలిన నీళ్లు నువ్వు తాగుతావా, అది జాతి తక్కువది అన్నారు. అవ్వ త్రేంచి శాంతంగా, శ్రీమతుల్లారా, అసలు జాతే లేని దాన్ని నేను. అయితే ఆ పిల్లలో నాలో నీళ్లే నాళాల్లో ప్రవహిస్తూ ఉన్నందువల్ల నీళ్లే మమ్మల్ని సేద తీర్చాయి అంటూ కుతూహలంగా వెళ్ళి వాళ్ళ కడవ బిందెల్లోకి చూసి ఆశ్చర్యంతో, మీ శరీరం నిండా పాలే ఉంటాయనుకుంటున్నాను, మీకు నీళ్ళెందుకు, త్రాగడానికి కాదు కదా? అమ్మల్లారా, నీళ్లు మాకు వదలండి, మీరు పాలే త్రాగండి అని అంటూ తన చెంబు నిండా నీళ్లు పోయించుకున్నది. నలుగురు స్త్రీలు అవ్వ మాటల్లో దాగి ఉన్న సత్యాన్ని గ్రహించి బుద్ధి తెచ్చుకున్నారు. అవ్వ అలా వెళుతూ వెళుతూ ఉండగా ఒక ఊళ్ళో జీవాల బలులు సాగుతున్నవి. జనం భయపడుతున్నట్లుగా దేవతకు మొక్కుతున్నారు. ఎంత అన్యాయం చేస్తున్నారే తల్లి, వాళ్లేమో మాంసాన్ని మంచి రుచులతో వంట చేసుకుని తింటారు, నిన్ను పచ్చినెత్తురు తిని బ్రతికే క్రూర జంతువుగా అవమానిస్తున్నారు. తల్లిని అవమానించే పిల్లలైపోయారు వీళ్ళంతా అని అంటున్న అవ్వ మాటలు జనం విని, అపచారం, అపరాధం, అమ్మ తల్లికి ఆగ్రహం వస్తే అంతా మసి చేసేస్తుంది అంటూ ఉంటే అవ్వ, లంచం పెట్టలేదని ఏ తల్లైనా పిల్లల్ని చంపుతుందా? మీరు ఊరికే భయపడుతున్నారు అంతే. భయాన్నే భక్తి అనుకుంటున్నారు. మీ కోరికల్ని అమ్మకు అంటగడుతున్నారు. నిజమైన భక్తి అమ్మ మీద మీకు కలిగిన నాడే మీకు ఏ భయమూ ఉండదు, ఆపదలో ఉండవు అని చెబుతూ వాళ్లకు అర్థమయ్యేలాగా భక్తి మార్గాన్ని ఉపదేశించింది. స్వస్తి.